నిన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక చర్చను లేవనెత్తారు. దానిలో ఏపీలో మూడు రాజధానులు ఎలా ఉంటే ఎలా ఉంటుంది అనే అంశం మీద ఏపీ మొత్తం గత ఇరవై నాలుగు గంటలుగా దుమారం రేగుతోంది. అయితే అసలు ఈ రాజధానుల స్టోరీ ఏంటి, ఇలా ఎక్కడన్నా ఉన్నాయా అని ఆలోచిస్తే ప్రపంచ దేశాల్లో చాలా దేశాల్లో ఈ విధమైన క్యాపిటల్స్ ఉన్నాయి. ఉదాహరణకి సౌత్ ఆఫ్రికా కానీ, బొలీవియా కానీ, చిలీ కానీ, ఆస్ట్రేలియా కానీ ఇలాంటి చాలా దేశాల్లో రెండు మూడు క్యాపిటల్స్ ఉండటం జరిగింది. భారతదేశంలో కూడా చూస్తే అనేక రాష్ట్రాల్లో, ఉదాహరణకి ఉత్తరాఖండ్ క్యాపిటల్ డెహ్రాడూన్ అయితే దాని యొక్క హైకోర్టు నైనిటాల్లో ఉంది. అదేవిధంగా ఉత్తరప్రదేశ్ క్యాపిటల్ లక్నో అయితే అక్కడ హైకోర్టు అలహాబాద్లో ఉంది. కేరళ క్యాపిటల్ త్రివేంద్రం అయితే హైకోర్టు కొచ్చిన్లో ఉంది. సో ఇలాంటి కాన్సెప్ట్ భారతదేశానికి కానీ ప్రపంచానికి కానీ కొత్త ఏమీ కాదు. ప్రభుత్వ వాదన ఏంటంటే ఈ రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో అయితే ఇలా ఆలోచిస్తున్నారో అక్కడ లెజిస్లేచర్ ఒక చోట, అడ్మినిస్ట్రేటివ్ ఫంక్షన్స్ ఒక చోట, జ్యుడిషియరీ ఒక చోట ఉంటే అధికారాలు వికేంద్రీకృతం అవటం, దాంతోపాటు ప్రాంతాలు అభివృద్ధి అవటం, అదేవిధంగా అన్ని ప్రాంతాల్లో ప్రజలు వాళ్ళకి క్యాపిటల్ యాక్సెసిబుల్గా ఉందని భావన పెట్టుకోవటం, ఇవన్నీ కూడా రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడతాయని ప్రభుత్వం భావిస్తూ ఉండవచ్చు. అయితే దీనివల్ల కొన్ని ఇబ్బందులు కూడా జరిగే అవకాశం ఉంది. దానిలో ఉదాహరణకి ఒక ప్రాంతం ఉన్న ప్రజలు హైకోర్టు కోసం వెళ్ళాలంటే సుదూరంగా ప్రయాణం చేయాల్సిన అవసరం రావచ్చు. లేదా ఇంకొక ప్రాంతంలో ఉన్న ప్రజలు అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్కి వెళ్ళాలంటే వాళ్ళు కూడా అదే రకమైన ఇబ్బంది ఫీల్ అవ్వచ్చు. అదేవిధంగా అధికారులకు కూడా, ఎందుకంటే కొన్నిసార్లు మనం లెజిస్లేచర్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ అనేది ఒక వాటర్ టైట్ కంపార్ట్మెంట్ లాగా చూడలేం. మూడు అనుసంధానమై పనిచేయాల్సిన ఆవశ్యకత ఉంట ఉంటుందన్నమాట. ఆ టైంలో ఒకదాని నుంచి ఒకదానికి వీళ్ళు ఏ ఫైల్ ట్రాన్స్ఫర్ చేయాలన్నా, ఏ విధమైన చర్చలు జరగాలన్నా అక్కడ కూడా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. దాంతోపాటు క్యాపిటల్ నిర్మించాలంటే ఒక ప్రణాళిక చాలా అవసరం. సో రెండు సంవత్సరాలకి మూడు సంవత్సరాలకి ఒకసారి ప్రణాళిక మారుస్తూ ఉంటే క్యాపిటల్ నిర్మాణం అనేది చాలా సుదూర స్వప్నమే అవుతుంది. దాంతోపాటు అసలు ఈ వికేంద్రీకరణ ఇదంతా ఎందుకు, మనమే కనుక స్థానిక ప్రభుత్వాలు అంటే కేరళలో చేసిన విధంగా స్థానిక ప్రభుత్వాలను బలపరిచి స్థానిక ప్రభుత్వాలకి లెవెన్త్ షెడ్యూల్లో, ట్వెల్త్ షెడ్యూల్లో, కాన్స్టిట్యూషన్లో లెవెన్త్ షెడ్యూల్, ట్వెల్త్ షెడ్యూల్లో ఉన్న అధికారాలన్నీ కనుక మనం వికేంద్రీకరణ చేస్తే ఆటోమేటిక్గా ప్రతి జిల్లా కూడా ఒక రాష్ట్రం లెవెల్లో అభివృద్ధి చెందుతుంది కదా అని ముఖ్యమంత్రులు ఎందుకు భావించడం కూడా మనం ప్రశ్నించవచ్చు. అయితే ఎక్కువ కన్ఫ్యూజన్, ఎక్కువ క్యూస్ కన్నా మనం ఒక స్టేబుల్ అడ్మినిస్ట్రేషన్ చూడగలిగితే మాత్రం ఎక్కడైనా మంచిదే. కాబట్టి రాజధాని ఎక్కడుంది అని కాకుండా ప్రజలందరికీ అధికారం అంటే యాక్సెసిబిలిటీ ఎలా ఉంది, ప్రజలందరూ అధికారానికి దగ్గరగా ఉన్నారా, వాళ్ళు పరిపాలనలో భాగం పంచుకుంటున్నారా అని భావించినప్పుడే మనం నిజంగా స్వర్ణాంధ్రప్రదేశ్ క్రియేట్ చేయొచ్చు.